నమస్తే అన్న, నా పేరు గణేష్, నేను univeg కంపెనీ నుంచి వచ్చాను. మీ పేరేం పేరన్నా?
నా పేరు దండా నరేంద్ర, ధరణికోట గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
ఓకే, ఈ సంవత్సరం ఏ వెరైటీ వేశారు మీరు?
univeg కంపెనీ వాళ్ళది నారింగ యెల్లో గోల్డ్.
నారింగ యెల్లో గోల్డ్. ఓకే, ఎలా ఉందండి ఈ హైబ్రిడ్ మీకు?
ఈ సంవత్సరం కాదండి, నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ univeg నారింగ వేసాను. లాస్ట్ ఇయర్ వర్షాధారం మీద నీళ్ళు లేకపోవడం వలన నాకు 25 క్వింటాలలో 28 క్వింటాల దాకా వచ్చింది. కానీ ఈ సంవత్సరం వర్షాధారం నీళ్లు వసతి అనుకూలంగా ఉండటం వలన ఆల్రెడీ ఇప్పుడు 2 కోతలు కోసాను. తొలి కోత 8 క్వింటాలు తెగింది, రెండో కోత ఒక 10 క్వింటాలు తెగ కోసి ఉన్నాయి, ఆల్రెడీ కళ్ళంలో ఉన్నాయి. కావాలంటే మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఈ మూడో కాపు కూడా బాగానే సెట్ అయింది. మంచి ఫిబ్రవరి నెల ఆఖరి మధ్యలో కూడా మంచి పూతతోటి బాగుంది తోట. ఈ కాపు కూడా సెట్ అయితే మినిమం 30 నుంచి 35 క్వింటాలు వచ్చిద్దని ఆశిస్తున్నాను.
ఓకే, మనకి వైరస్ ఎక్కడన్నా అనిపించిందండి ఈ హైబ్రిడ్లో మీకు?
వైరస్ అనేది చాలా తక్కువ అండి, 1 or 2% ఉంటే ఉండొచ్చు, అంత మించి అయితే ఉండదు.
ఓకే, ఈ సంవత్సరం కొంచెం బ్లాక్ త్రిప్స్ అధికంగా ఉన్నాయి కదా, ఈ వెరైటీకి తట్టుకుందంటారా? ఎలా ఉందండి?
బ్లాక్ ట్రిప్స్ ఉన్నా కానీ కాపు విషయంలో మటుకు ఎటువంటి రాజీ పడే ప్రసక్తే లేదు. బ్లాక్ ట్రిప్స్ ఉన్నా కానీ కాపు అనేది కాపు దాని పని అది చేసుకుంటూనే ఉంటుంది, కాపు మటుకు ఆగే ప్రసక్తే లేదు.
ఓకే, ఇది సైజ్ అది ఎలా ఉందండి?
సైజు బాగానే ఉంది సార్. చివరి ఫస్ట్ కాపు కాయ కాడ నుంచి చివరి కాయ దాకా కూడా ఒకటే సైజు యూనిఫాము.
ఓకే.
చూసుకోండి, మినిమం 5 అంగుళాలు ఖచ్చితంగా ఉంటుంది కాయ తొడంతో కలుపుకొని. బాగుంది. తొలి కాపు నుంచి ఇది మూడో కాపు సెట్టింగ్, మూడో తంతె.
ఓకే.
చాలా బాగుందండి వెరైటీ.
మనకి మార్కెట్లో ఎల్లోలో చాలా రకాలు ఉన్నాయి కదండి, ఎలా కొంటున్నారు మార్కెట్లో? మామూలుగా ఏ రకాలు అయితే కొంటున్నారు మార్కెట్లో?
తొలి కోత అమ్మింది అయితే 17,500 చేసి ఇక్కడ కళ్ళంలోనే అమ్మేశానండి.
ఓకే.
ఇప్పుడు రెండో కోత కళ్ళంలో ఉన్నాయి. మార్కెట్ 18 నుంచి 20 నడుస్తుంది అంటున్నారు. లాస్ట్ ఇయర్ ఎక్కువ ఎకరాలు వేసాను, కానీ రేటు ప్రాబ్లం వలన ఏడు తగ్గించుకోవాలనుకున్నా కానీ ఈ వెరైటీని వదులుకోబుద్ధి కాక మళ్ళీ ఈ వెరైటీనే వేసాను. చాలా కాపు బాగుంది, అందరూ వేసుకోదగ్గ విత్తనం. మార్కెట్లో వచ్చేసి univeg కంపెనీ వాళ్ళ నారింగాకే అధిక రేటు పలికే అవకాశం ఉంది. ఎల్లోలో చాలా రకాలు ఉన్నాయి కానీ లావులు ఉన్నాయి, అన్నీ పసుపు రంగు కాయలు వస్తున్నాయి. కానీ univeg నారింగా మట్టికి మాత్రమే గోల్డ్, ఎల్లో గోల్డ్ వస్తుంది. ఆ గోల్డ్ అనే కలర్ ఉంటే మాత్రమే మార్కెట్లో అధిక రేటు పలుకుతుంది. మిగతా ఈ పసుపు రంగు కాయలు అంటున్నారు కానీ పసుపు రంగు కాయలకి మార్కెట్లో దిగుబడి ఇక్కడ మా చాలా దిగుబడులు ఉండా మార్కెట్లో రేట్ అనేది కొనట్లేదు సరిగా. ఓన్లీ గోల్డ్ మాత్రమే మార్కెట్లో రేటు పలుకుతుంది. ఇది ఎల్లోలో ఒక సైడ్ బ్రాంచ్ మాత్రమే, ఇది ఒక కొమ్మకే ఈ బుట్టెడు కాయలు ఉంటాయి చూసుకోండి. ఏ కొమ్మ చూసుకున్నా అంతే కాయలు కాపు. ఇది మూడో తంతి అండి. ఇటు పక్కన చూసుకున్న కాపు బాగా చిక్కదనంతో univeg యెల్లో నారింగ.